నమస్తే, నేను ఈరోజు పొంగల్ చేస్తున్నాను పెసరబ్యాళ్ళతో. బియ్యము పెసరబ్యాళ్ళు వేసి ఫస్ట్ ఒక గ్లాసు బియ్యము కడిగి పక్కన పెట్టుకున్నాను నీట్గా రెండుసార్లు. తర్వాత ఒక గ్లాసు పెసరబ్యాళ్ళు తీసుకున్నాను. నెయ్యి వేసుకొని వేడి వేడిగా తింటా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే శనక్కాయల పొడి వేసు చేసుకున్నాను. చట్నీ కూడా చాలా బాగుంటుంది పెసరబ్యాళ్ళతో పొంగల్. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక కుక్కర్ పెట్టి అందులో కొంచెము నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వే వేడెక్కినాక కరివేపాకు పచ్చిమిరపకాయలు కొంచెం అల్లం వేసుకున్నాను. తర్వాత మిరియాలు వేసినాను. అవన్నీ బాగా వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత పెసరబ్యాళ్ళు ఒక గ్లాస్ వేసినాను. ఒక గ్లాస్తోనే తీసుకున్నాను. బాగా ఎర్రగా వచ్చేటట్ల పెసరబ్యాళ్ళు బాగా వేయించుకుని కొంచెము పసుపు వేస్తున్నాను. ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యము కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ గ్లాస్ బియ్యం వేసి బాగా కలబెట్టి ఇప్పుడు ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు అంటే మొత్తం ఆరు గ్లాసులు నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి బియ్యము ఆ పెసరబ్యాళ్ళు కుక్కర్కి అంటుకుపోయి ఉంటాయి కదా, అవన్నీ నీట్గా కలబెట్టుకొని ఇప్పుడు కొంచెము రాళ్ళుప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి గెంటితో ఇట్లా కలబెట్టుకొని చాలా బాగుంటుంది పెసరబ్యాళ్ళ చేసిండే పొంగలు. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాల.
ఇప్పుడు ఉడికిపోయింది. ఒక ప్లేట్లోకి మనము పొంగల్ సర్వ్ చేసుకుందాము. వేడి వేడిగా పొంగలు చాలా బాగుంది. మీరు కూడా ఇట్లే ట్రై చేసి ఎట్లా ఉందో చెప్పండి నాకు కూడా. నెయ్యి వేసుకొని తింటా అంటే చాలా బాగుంది టేస్ట్. పొడేసుకొని తిన్నాము. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. నా ఛానల్లో మంచి రెసిపీస్ పెడుతున్నాను, కీన్వా రెసిపీసు అట్లాంటివన్నీ పెడుతున్నాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎట్లున్నాయో నాకు చెప్పండి కామెంట్లో. నా వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. ఇవాల్టి రెసిపీ పొంగల్ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చట్నీతో కూడా చాలా బాగుంటుంది, శనక్కాయల చట్నీతో. నేనైతే పొడి వేసుకున్నాను. ఇదే ఇవాల్టి వీడియో.